హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. షానునైతే స్కూల్కి పంపిస్తున్నానండి. మార్నింగే రెడీ చేసేసాను. ఇక బ్రేక్ఫాస్ట్ కింద అయితే మినపట్టు వేసిచ్చాను. షాను మినపట్టు ఒక సగం ముక్క తినేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్తుందనమాట. రెండు జల్లు వేసానండి. ఎంత క్యూట్గా ఉందో కదా. డీమార్ట్లో కొన్న హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి కదండి, రబ్బర్ టైప్వి, అవి వేస్ట్ అండి. ఇలా పెడుతుంటే అలా తెగిపోతున్నాయి. ఇంకా మళ్ళీ నేను ఇలాంటివి సంతలో తీసుకోవాలి. ఇప్పుడైతే ప్రజెంట్ అదొక రకం ఇదొక రకం ఉంటే అదే పెట్టేశాను అనమాట. ఇక కాసేపటికి మను అయితే నిద్రలేసిందండి. మనుకి రెండు దవళ్ళు చాలా గట్టిగా వాచిపోయినాయి అనమాట. I mean అవి ఏమంటారు, ఉబ్బిపోయినట్టుగా అలా అయిపోయినాయి అండి రెండు దవళ్ళును. ఈరోజు అయితే మరీ ఎక్కువగా అనిపిస్తున్నాయి. డాక్టర్ ఏమన్నారంటే బాగా పెరిగి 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 అలా 1 వీక్కి తగ్గుతుంది, ఏం భయపడక్కర్లేదు అనేసి అన్నారండి. అయితే మనుకి ఇడ్లీ అయినా మినపట్టు అయినా ఇలా అడిగితే నాకు బ్రెడ్ జామ్ కావాలంటుంది. ప్రజెంట్ అయితే బ్రెడ్ జామ్ లేదమ్మా, పాలు రస్కు తిను అనేసి అన్నాను. సరే అయితే తింటానంది. ఇంకా అందుకనేసి దానికి పాల్లో ఒక రస్కు ముంచి ఇచ్చానండి. జస్ట్ ఒక్క రస్కు మాత్రమే తింది, మళ్ళీ పాలు అవి ఏమీ తాగలేదనమాట. ఒక పక్కన నేను మనుని చూసుకుంటూనే మరో పక్క అయితే వంట చేస్తున్నానండి. మా వారిని అయితే లంచ్కి ఇంటికి వచ్చేసేయండి, నేను వంట చేసి ఉంచుతానని చెప్పానండి. ఇంకా అయినా లంచ్కి ఇంటికి వస్తానులే అనేసి అన్నారు. సో నేను ఇప్పుడు టైం అయితే 11, 11:30 అవుతుందండి. వంట చేసుకుంటూ నేను పిల్లల్ని చూసుకుంటున్నాను అనమాట. అండ్ ఈ 2 డేస్ నేను కామెంట్స్ అయితే సరిగ్గా చూడలేదండి. చాలా కామెంట్స్ వచ్చాయి. ఎక్కువ మంది మనుకి ఎలా ఉందక్క, మనుకి ఎలా ఉందక్క అని అడిగారండి. నిన్న కూడా మనుకి ఏమంత బాగాలేదు. ఈవెన్ ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఈరోజు కూడా మనుకి లైట్గా ఫీవర్ ఉంది. అండ్ దానికి ఎంతలా వాచిపోయిందంటే నోరు తెరుచుకుని బ్రష్ కూడా చేయలేకపోతుందండి. నోరు కూడా పెద్దగా తెరవలేకపోతుంది, అంతలా ఉబ్బిపోయినాయి అనమాట రెండు వైపులని. ఇంకా బ్రష్ కూడా చాలా జాగ్రత్తగా నేనే చేపిస్తున్నాను. మళ్ళీ గట్టిగా ఎక్కడైనా తిప్పితే ఆ నెక్ అంతా బాధ వచ్చేస్తుంది అనేసి అంటుందన్నమాట. అలాగా అయిపోయిందనమాట. అండ్ కామెంట్స్ అయితే నేను చూసినవి కూడా రిప్లై ఇవ్వలేకపోయానండి, ఎందుకంటే నాకు అంత టైం కుదరట్లేదు అనమాట. ఎక్కువ టైం మనుతోనే సరిపోతుంది నాకు. అయితే నేను ఇప్పుడు మనుకి తినిపిస్తూనే ఒక పక్క ఫోన్లో కామెంట్స్ అవి చూస్తున్నానండి. ఎక్కువ మంది అయితే ఇది అమ్మవారు అయ్యి ఉండొచ్చు అని కొంతమంది చెప్పారు. కొంతమంది ఏమన్నారంటే దీనికి వేపాకు రాయమని, కొంచెంమంది పసుపు రాయమని, కొంచెంమంది గంధం రాయమని, ఇలాగా నాకు సజెషన్స్ అయితే పంపించారండి. ఇందులో కొంతమంది అయితే పీడియాట్రిక్ డాక్టర్స్ కూడా ఉన్నారంట, వాళ్ళ సజెషన్ కూడా ఇచ్చారు. అవి ఏమి కాదు, మంసే తగ్గిపోతుంది, దానికి పారాసిటమాలును ఫ్లూయిడ్స్ ఎక్కువగా ఇవ్వండి సరిపోతుంది అనేసి డాక్టర్స్ చెప్పారు. అండ్ మా పీడియాట్రిక్ కూడా సేమ్ అదే సజెషన్ ఇచ్చారండి. కొంతమంది అయితే గంధం రాయండి వాపు తగ్గుతుంది అనేసి ఉన్నదండి. గంధం గురించి అయితే చాలామంది చెప్పారు. కొంతమంది ఎగ్స్ పెట్టండి అన్నారు. ఎగ్స్ అయితే నాకు నా చిన్నప్పుడు 2 టైమ్స్ వచ్చిందండి మమ్స్. అప్పుడు నాకు అమ్మ రోజుకి 2 కోడిగుడ్లు తినిపించేదనమాట. ఇంకా నేను అందుకనేసి మనుకి ఎగ్లు అయితే పెడుతున్నాను.
ఇంకా గంధం రాయండి వాపు తగ్గుతుంది అని అన్నారు. నా చిన్నప్పుడైతే ఇలాగ నాకు 2 దవడలు గట్టిగా వాచిపోతే అమ్మ ఆ దవళ్ళకి పట్టీ వేసేదండి. ఆ పట్టీలు ఒక 1 వీక్ అలా ఉంచితే మొత్తం బ్లాక్ అయిపోయేది అనమాట దవడంతని. అయితే ఇంకా నేను అలాంటి పట్టీలు అవి ఏమీ వెయ్యాలనుకోవట్లేదు మనుకి. ఇంకా మీరు చెప్పారు కదా గంధం రాయమని అవిని, సో కామెంట్స్ అన్నీ ఇప్పుడైతే చూసుకున్నానండి. మా ఇంట్లో కొంచెం గంధం ఉంది, అది కూడా ఎప్పుడో ఒక వీడియో పర్పస్ మీద తెప్పించాను అనమాట గంధాన్ని. సో ఇంకా గంధం పౌడర్ ఉంది కదా, మనుకు ఆ గంధాన్ని రాసేద్దామనేసి అనుకుంటున్నాను. ఇంకా మను అయితే జస్ట్ ఒక్క రసుకు మాత్రమే తిందండి, ఇంకా మిగతా పాలు వదిలేసిందనమాట. సరే కొంచెం పాలైనా తాగమ్మా అనేసి దానికి కొన్ని పాలు అయితే ఇచ్చాను అనమాట. అది కూడా తాగలేదు, ఇంకా నేనే తాగేసాను వేస్ట్ అవుతాయని. తర్వాత అయితే మను కాసేపు అయితే పాలు తాగుతుంది కదా అని నేను హెయిర్ ఎలా పడితే అలా ఉందని తల అయితే దూకుంటున్నానండి. ఇంకా తల అయితే మాత్రము పిచ్చ దురదొస్తుందండి, చాలా డాండ్రఫ్ పట్టేసింది. అండ్ మా మను మరి ఎవరితో ఉండడం వల్ల దానికి పేలు ఎక్కాయో నాకు తెలియదు, కానీ దాని తల నిండా ఈర్లు పట్టేసినాయి అనమాట. ఇప్పుడు దాని తలనైతే శుభ్రం చేయాలి. అండ్ మనకి హెయిర్ ఫాల్ అవుతున్నప్పుడు కూడా ఇలాగా ఇచ్చింగ్ వస్తుందంట. నాకు మాత్రము ఫుల్ డాండ్రఫ్ పట్టేసిందండి. ఆ డాండ్రఫ్ వల్ల ఫేస్ మొత్తం పింపుల్స్ వచ్చేయడము, ఇచ్చింగ్ వచ్చేయడం ఇలా ఉంది. నాకేమో ఆ మెంతులు నానబెట్టడము, మళ్ళీ వాటిని రుబ్బుకుని తలకు పెట్టడం, ఇవన్నీ పెద్ద పనిలా అనిపిస్తుంది అనమాట. ఇంకేం రాయట్లేదు. ఇంకా ఇది రోజ్మెరీ వాటర్ ఉంటే దీన్ని అయితే అప్లై చేసుకుంటున్నాను అనమాట. తలస్నానం చేస్తున్నాను కదా, కొంచెం ఇది అప్లై చేసుకుని తలస్నానం చేద్దామని ఇదైతే వేసుకుంటున్నాను. మను అయితే మాత్రం నా పక్కనే ఉందండి, పక్కనే ఉండి అవి తింటుందనమాట. నేను రోజ్మెరీ వాటర్ని అప్లై చేసేసుకుని జడైతే అల్లేసుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచుకున్నాక హెడ్ బాత్ చేద్దామనేసి. తర్వాత అయితే ఇంకా నేను మనుకి జుట్టు ఎలా పడితే అలా ఉండి కళ్ళల్లోకి వచ్చేస్తుంది కదా అనేసి దానికి 2 జడల కింద వేద్దామనేసి అయితే తల దూతున్నా అనమాట. తల కూడా స్లోగా దూతున్నానండి, నొప్పి నొప్పి అంటుంది అది. మనము బొగ్గ మీదకి దువ్వాని వెళ్తుంటే నొప్పి వచ్చేస్తుంది అనమాట, దానికి నొప్పి వచ్చేస్తుంది అంటుందని జాగ్రత్తగా అయితే వేసేసాను. ఇంకా ఇంకోండి గంధము పౌడర్ ఉందనమాట, అవి కూడా ఓపెన్ చేస్తుంటే డబ్బా చేజారిపోయింది, సగం గంధం కిందే ఒలిగిపోయింది. ఇంకా కొంచెం ఉంటే అది ఇలా వాటర్ అప్లై చేసి మనువుకి అయితే రాస్తున్నాను. మను అయితే మా మనుకి ఇలాంటివి ఏమైనా రాస్తే ఎంత భయమో తెలుసండి, ఏదో అంటించేస్తున్నాను అన్నట్టు ఫీల్ అయిపోతుంది అనమాట. ఏం రాస్తున్నావు, నాకు ఎందుకు రాస్తున్నావు అనేసి అంటుందండి. లేదమ్మా మన సబ్స్క్రైబర్స్ చెప్పారు నీకు తగ్గిపోతుందంట ఇది రాసుకుంటే అనేసి చెప్పి నేనైతే రాస్తున్నాను. అండ్ నేను షానమ్మను కూడా స్కూల్ నుంచి తీసుకుని వచ్చేసానండి. ఈరోజు షానుకి హాఫ్ డే స్కూల్ అనమాట, అంటే 11:30 వరకు ఈరోజు షానుకి స్కూలు. వాళ్ళకి ఎవ్రీ మంత్ లాస్ట్ డే అంటే జనవరి లాస్ట్ డే కదా నిన్న 31st. So 11:30కే స్కూల్ అయిపోయింది. ఇంకా పిల్ల ఎలాగో భోజనానికి వస్తుంది కదండి, మీరు కూడా భోజనానికి వచ్చేయండి అనేసి మా ఆయనకి బాక్స్ పెట్టలేదనమాట. నేను ఇంకా వంట పని పూర్తి చేసేసుకున్నాను. ఇంకా మనుకైతే ఇది అప్లై చేశాను అనమాట. ఇంకోటి చూసారా మను దవళ్ళు ఎలా వాచిపోయినాయో, కానీ మా మనుకి ఇంతంత బొగ్గలు ఉంటాయి, ఎంత క్యూట్గా అనిపిస్తుందనండి. ఈ గంధం రాసాక ఆ బొగ్గలకి కుంకుమ బొట్లు పెట్టండి అన్నారండి. ఇంకా నేను అవి ఏమీ చేయలేదు, జస్ట్ గంధం ఒకటే రాశాను.
ఇది వైరస్ వల్లే వచ్చిందనేసి నేను నమ్ముతానండి. అమ్మవారు ఇవి నాకైతే తెలియదు కానీ ఇది వైరసే కదా అనేసి అనుకుంటున్నాను. బట్ వాపు తగ్గి కొంచెం చల్లదనం వస్తుందేమో దానికి అనేసి అయితే అది రాశాను అనమాట. ఈరోజు నేను పచ్చి బఠానీ బీన్స్ వేసి అయితే కూర చేశానండి. ఫస్ట్ టైము చాలా బాగా వచ్చింది. పచ్చి బఠానీలు బీన్స్ కలిపి వండితేని కొంచెం మసాలా వేసి వండాను అనమాట. ఇక మనుకైతే మాత్రము అన్నం తినను అన్నదండి, అందుకనేసి బియ్యం జావ అయితే కాస్తున్నాను మను కోసము. మనుకి గోరువెచ్చగా జావ అయితే తాగిచ్చేసానండి. ఇక షానుకైతే మాత్రము అన్నం నేను తినిపించేశాను. ఇక పిల్లలది అయిపోయాక మా హస్బెండ్ వచ్చారనమాట. ఇంకా నేను ఆయన కూడా మూవీ చూస్తూ అన్నం అయితే తినేసామండి. ఇక ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు. నేను ఇంకా తలస్నానం చేయడానికేమో స్టవ్ పైన నీళ్ళు పెట్టుకున్నాను. ఇక ఈ బట్టలను ఆరేసేసి అప్పుడు తలస్నానం చేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఈ లోపల నీళ్ళు కూడా కాగుతాయి కదా. నేను మన బెడ్షీట్లు తీసాను కదండి, అవి కూడా పెద్ద ఏమి యూజ్ చేయలేదు, మేము మంచం వాడట్లేదు కదా. సో ఇంకా ఏంటంటే తీసేసాను కదా అని వాషింగ్ మిషన్లో వేసేసాను అనమాట. ఇంకా వాటిని అన్నిటిని తీసి బట్టలు అయితే ఆరేస్తున్నానండి. ఇక్కడ వీడియో రన్ అవుతుంది. నేను మీతో ఒక విషయం చెప్తాను.
నన్ను చాలామంది వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఏమన్నా ఉంటే చెప్పండి అక్క, చెప్పండి అక్క అని అడుగుతూనే ఉంటున్నారండి.
మన సబ్స్క్రైబర్స్లో చాలామంది నన్ను వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఏమన్నా ఉంటే చెప్పండి అక్క, చెప్పండి అక్క అని అడుగుతూనే ఉన్నారండి. నాకు నార్మల్గా ఇలాంటి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అంటే చాలా భయం అండి. ఎందుకంటే ఏమో నా వల్ల మీరు ఎవరైనా మోసపోతారేమో అన్నది నాకు భయం అనమాట. ఇప్పుడు మనము ఏదైనా ఒక విషయం గురించి ఎక్కువసార్లు ఆలోచిస్తున్నాం అనుకోండి. సపోజ్ ఇప్పుడు నేను ఏదైనా జాబ్ చేయాలి అనుకుంటున్నాను, అది కూడా ఇంట్లో ఉండే చేయాలి. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఏమైనా ఉంటే బాగుండు, ఉంటే బాగుండు అని ఎక్కువసార్లు ఆలోచిస్తూ ఉంటే, మనం ఏదైనా ఒక విషయం గురించి ఎక్కువసార్లు ఆలోచిస్తూ ఉంటే అదే విషయం మనకి అనుకోకుండా రిపీటెడ్గా కనిపిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ ఉంటే బాగుండు, జాబ్ ఉంటే బాగుండు అని అనుకున్నప్పుడు మీకు ఎవరైనా ఇలా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ ఉంది అనేసి చెప్పి దీనికి ఇంత కట్టండి, మీకు జాబ్ వస్తుంది, మంచి శాలరీ వస్తుందని చెప్పారనుకోండి, కొంచెం ఆశపడి మీరు దిగుతారు కదా. అలా నేను ఏదైనా ఒక వీడియో పెట్టాను అంటే మీరు అలా ఏమన్నా అమౌంట్ కట్టి మీరు లాస్ అవుతారేమో, ఆ పాపం నాకు తగులుతుంది నేను చెప్పడం వల్లే చేశారనేసి నాకు భయం ఉంటుందన్నమాట. సో అయితే చాలామంది అడుగుతున్నారు కదా అనేసి నేను 3 మంత్స్ బ్యాక్ ఒక వీడియో పెట్టానండి. పెట్టి మళ్ళీ 1 అవర్లో రిమూవ్ చేసేసాను. ఎందుకంటే చాలామంది నాకు మెసేజెస్ పెట్టారు, అక్క ఇది నిజమేనా ఫేక్ కాదా అనేసి. కొంతమంది అక్క నువ్వు చెప్పిన నెంబర్స్కి మేము ఫోన్ చేసాం అక్క, వాళ్ళు మమ్మల్ని 25,000 కట్టమంటున్నారు, 30,000 కట్టమంటున్నారు అక్క అని ఇలాగ నాకు కామెంట్స్ పెట్టారు. నేను ఆ వీడియో పెట్టడానికి ముందు 2 మంత్స్ ఎంక్వైరీ చేసి పెట్టానండి. అంటే ఇప్పుడు ఇది నా సబ్స్క్రైబర్స్ మీకు ఏమన్నా అమౌంట్ కట్టాలా, అమౌంట్ కట్టకుండానే మీరు వాళ్ళకి జాబ్ ఇస్తారు, ఇవన్నీ కనుక్కున్నాను అనమాట. ఏమి అమౌంట్ కట్టక్కర్లేదు, మేము జాబ్ ఇచ్చేస్తామనేసి చెప్పారు. సో మీరు రూపాయి కూడా కట్టక్కర్లేదు, నా వల్ల మీకు ఒక జాబ్ వచ్చి మీరు హ్యాపీగా ఉంటారు కదా అన్నట్టు పెడితే, తర్వాత మీరు అంటే సబ్స్క్రైబర్స్ కాల్స్ చేసిన తర్వాత అమౌంట్ పే చేయాలి, మీరు జాయిన్ అయ్యి ఇంకొక ముగ్గురిని జాయిన్ చేయాలి అని ఇలాగా చెప్తున్నారు అక్క అనేసి మళ్ళీ కామెంట్స్ పెట్టారు. సో అప్పుడు నేను ఇమీడియట్గా వాళ్ళకి చెప్పాను అనమాట, మీరు ఇలా చేస్తారు అనుకోలేదు అనేసి నేను వీడియోని వెంటనే ప్రైవేట్లో పెట్టేశానండి ఆ వీడియోని. అయితే
అలా జరిగింది. అయినా కూడా చాలామంది మెసేజ్ పెట్టారన్నమాట. అంటే మరి ఇది ఎంతవరకు నిజమన్నది నాకు తెలియదు. కొంతమంది మెసేజ్ పెట్టారు, అక్క రోజు నువ్వు వీడియో పెట్టావు కదా, నీ వీడియో చూసి మేము జాయిన్ అయ్యాము, మాకు ఈ మంత్ శాలరీ వచ్చింది అక్క, thank you so much అక్క అనేసి ఒక నలుగురు ఐదుగురు నుంచి నాకు మెసేజ్లు, మెయిల్స్ కూడా వచ్చాయండి. ఇన్స్టాగ్రామ్లో మెసేజెస్ కూడా వచ్చాయన్నమాట. వస్తే నిజమా అది, నేను ఫేక్ అనుకున్నాను. కొంతమంది సబ్స్క్రైబర్స్ ఇలాంటివి ప్రమోట్ చేయొద్దక్క, ఈ వీడియోని తీసేయక్క అన్నారు. ఏమో సబ్స్క్రైబర్స్ ఎక్కడ మోసపోతారని భయమేసి నేను ఆ వీడియోని రిమూవ్ చేసేసాను. నిజంగా మీకు జాబ్ వచ్చిందా, అందులోని మీరు ఏమీ పే చేయలేదా, మీకు శాలరీ వస్తుందా అని అడిగితే వస్తుంది అక్క అనేసి వాళ్ళు నాకు పే స్లిప్పులతో సహా మెయిల్స్ చేశారండి. మెయిల్స్ చేస్తే ఓకే పోనీలే మీరు హ్యాపీ కదా చాలే నాకు ఇంకా అనేసి అనుకున్నాను. అయితే మళ్ళీ కొంతమంది అక్క నేను నువ్వు చెప్పాకనే జాయిన్ అయ్యాను అక్క, నాకు ఇప్పుడు నీ హెల్ప్ కావాలి, నాకు ఇప్పుడు నేను జాయిన్ అయ్యాను కదా, నేను కొంచెం మందికి హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను, నా త్రూ కూడా నేను కొంతమందిని జాయిన్ చేయాలనుకుంటున్నాను అక్క, నీ ఛానల్లో నాకు వీడియో పెడతావా అని అడిగారండి. అయితే నాకు కొంచెం నమ్మకం వచ్చిందనమాట. ఏమనంటే ఓకే వీళ్ళు జాయిన్ అయ్యారు కదా, వీళ్ళకి శాలరీ వస్తుంది కదా, ఇలా పే స్లిప్పులతో సహా నాకు అన్నీ పంపించారు కదా, ఇంకా చాలామంది ఆడియన్స్ అంటే నా సబ్స్క్రైబర్స్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఏమన్నా ఉంటే చెప్పండి అక్క అని అడుగుతున్నారు కదా, సరే నేను చెప్తే తప్పేముందిలే చెప్దాము అనేసి అనుకున్నానండి. అయితే నేను వీడియో అయితే ఏమీ ఫ్రీగా చేస్తాను అనేసి చెప్పలేదు, నాకు వీడియోకి ఇంత అమౌంట్ తీసుకుంటానని చెప్పాను. అండ్ నేను వీడియో పెట్టడానికి ముందు నా సబ్స్క్రైబర్స్ అందరికీ నేను ఇలా ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ ఉందంట అనేసి మీ డీటెయిల్స్ ఇంక్లూడింగ్ ప్లే స్లిప్పులతో సహా వ్లాగ్లో వాళ్ళకి అన్నీ చూపించి వాళ్ళు ఓకే అంటేనే వీడియోని పెడతాను. వీడియో పెట్టిన తర్వాత నా సబ్స్క్రైబర్స్ చేత మీరు ఏమన్నా అమౌంట్ కట్టించుకున్నారు అని తెలిస్తే కనుక నేను వీడియోని ఇమీడియట్గా రిమూవ్ చేసేస్తాను. అండ్ మీరు వీడియో చేయడానికి ఇచ్చిన అమౌంట్ని కూడా మీకు వెనక్కి ఇవ్వను అనేసి నేను అన్ని కండిషన్స్ పెట్టానండి. వాళ్ళన్నిటికీ ఓకే అన్నారు. అయితే నేను ఇంకా పెట్టినా వద్దా అన్నది నాకు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ ఉండిపోయింది అనమాట. సో క్వశ్చన్ మార్క్ ఉండిపోతే అలాగ తను ఒక హోల్డ్లో పెట్టాను, ఒక 1 మంత్ వరకు హోల్డ్లో పెట్టానండి. ఆ తర్వాత నేను ఒకరోజు ఒక వీడియో పెట్టాను. అంటే మనము మనకి టైప్స్ ఆఫ్ ఇన్కమ్ సోర్సెస్ ఏంటి, మనం ఇన్కమ్ సోర్సెస్ని ఎలా జనరేట్ చేసుకోవాలి అనేసి ఒక బడ్జెట్ వీడియో అయితే పెట్టాను కదా. ఆ బడ్జెట్ వీడియోలో నేను మనము మోసపోతాము, ఇలా మోసపోకూడదు, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అంటారు. ఆ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్లో మీరు ఇంత కట్టండి, ఇంత కట్టారంటే మీకు ఇంత శాలరీ వస్తుందంటారు. అలా 2-3 నెలలు శాలరీ బాగానే ఇస్తారు. మూడో నెల మీరు ఇన్ని లక్షలు కడితే మీకు ఇన్ని లక్షల లాభం వస్తుందంటారు. ఆల్రెడీ 2-3 నెలలు మీకు మంచి శాలరీ వచ్చింది కాబట్టి ఒక నమ్మకం ఏర్పడుతుంది. తర్వాత వాళ్ళు ఎన్ని లక్షలు కట్టమంటే అన్ని లక్షలు కట్టేస్తారు, తర్వాత మోసపోతారు. సో ఇలాంటి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి వెళ్ళొద్దు అని చెప్పి నేను ఆ వీడియోలో డిస్కస్ చేశాను కదా. సో ఆ వీడియో నేను జస్ట్ నా కంటెంట్, నేను ఎప్పుడో 6 మంత్స్ బ్యాక్ రాసుకున్న కంటెంట్ అండి అది. ఆ కంటెంట్ని నేను వీడియోలో చెప్పాను అనమాట. గుమ్మడికాయల దొంగ ఎవర్రా అంటే భుజాలు తడుముకున్నట్టు ఏళ్ళకి ఎందుకు ఒళ్ళు కాలిపోయింది. అప్పుడు ఆ పిల్ల నాకు మెసేజ్ పెట్టిందండి. ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కావాలి అని అడిగిందో అది నాకు మెసేజ్ పెట్టిందనమాట. మీకు ఎవరు చెప్పారు మేము మోసం చేస్తాము అనేసి పెట్టిందండి. మీరు ఏం మాట్లాడుతున్నారు, ఎవరి గురించి మాట్లాడుతున్నారు నాకు అర్థం కాలేదండి అంటే, మీరు ఈ వీడియోలో చెప్పారు కదా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ వాళ్ళు మోసం చేస్తారు అనేసి, ఇది మీరు మా గురించే చెప్పారు అనేసి అందే. అసలు నాకు మీ ఆలోచనే లేదు, మీ గురించి నేను ఆలోచించలేదు, నేను చెప్పింది ఏదో నా కంటెంట్ చెప్పాను, అయినా మీరు మోసం చేస్తారా నాకు తెలియక అడుగుతున్నాను అనేసి అడిగానండి. ఆ పిల్ల అన్ని రోజులు మాట్లాడిన మాట ఒకటైతే, ఆ రోజు నేను వీడియో జస్ట్ ఇప్పుడు ఆ వీడియోలో నేను ఏమని చెప్పాను, మనము జాబ్ చేయాలి అనుకున్నది మనీ ఎర్న్ చేయడం కోసం అయితే చేస్తాము, కానీ మనం ఎదురు డబ్బులు కట్టి జాబ్ సంపాదించుకోవడం కరెక్ట్ కాదు. మనం ఎదురు డబ్బులు కడితే ఇచ్చే జాబ్ మనకి అది నిజమైన జాబ్ కాదు అన్నట్టుగా నేను చెప్పాను. మనం ఉద్యోగం చేసేది డబ్బులు సంపాదించుకోవడానికి, కానీ మన దగ్గర ఉన్న డబ్బులు వాళ్ళకి ఇవ్వడానికి కాదు కదండి. సో ఆ విషయాన్ని నేను వీడియోలో చెప్పాను. ఈ పిల్లకి మరి ఏం ప్రాబ్లం వచ్చేసిందోని, ఇదిగో మీరు మమ్మల్నే అన్నారు, మీరు మా గురించే అన్నారు, నువ్వు ఇలాంటి దానివి అనుకోలేదే, నువ్వు అలాంటి దానివి అనుకోలేదే అని చెప్పి ఆ రోజు నాతో, అంటే ఇదంతా జరిగి ఒక 4 మంత్స్ అవుతుందండి. అయితే అప్పుడే చెప్దాం అనుకున్నాను, మళ్ళీ ఇష్యూ పెద్దదవుతుంది ఒకటి, నేను కూడా మర్చిపోయాను అనమాట. దాని గురించి తర్వాత చెప్దాంలో ఒక 1 వీక్ ఆగాక అనుకున్నాను, మర్చిపోయాను అనమాట. అయితే ఇప్పుడు రిపీటెడ్గా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఏమైనా ఉంటే చెప్పండి అక్క అని కామెంట్స్ పెడుతున్నారు కదా, సో చెప్దాము మీకు ఇది హెల్ప్ అవుతుందని చెప్పానండి.
ఆ అమ్మాయి మొత్తం మీద వాళ్ళు నా మీద ఒక కోపం పెట్టుకున్నారండి. ఏంటంటే ఆ రోజు నేను వీడియో పెట్టాను కదా అమ్మాయిది, ఒక అమ్మాయిది పెట్టిన ఒక 1 అవర్కే వీడియోని నేను ప్రైవేట్లో పెట్టేశాను అనమాట. ఎందుకంటే అది కూడా సబ్స్క్రైబర్స్ అన్నారు నన్ను, అక్క వాళ్ళు మమ్మల్ని డబ్బులు అడుగుతున్నారు అక్క అనేసి ఇలా కామెంట్లు పెట్టారు. నేను ముందే అన్నీ ఓకే అన్నాకనే పెట్టానండి. మీరు నా సబ్స్క్రైబర్స్ దగ్గర నుంచి ఒక్క రూపాయి కలెక్ట్ చేసినా కూడా నేను ఒప్పుకోను. మీరు జాబ్ అన్నారు, మీరు జాబ్ మాత్రం ఇవ్వాలి, వాళ్ళ దగ్గర ఎదురు డబ్బులు కట్టించుకుంటే నేను ఒప్పుకోనని ముందే చెప్పానండి. కానీ వాళ్ళు ఫోన్లో ఎప్పుడైతే డబ్బులు అడుగుతున్నారన్నారో అప్పుడు నేను వెంటనే అది రిమూవ్ చేసేసాను అనమాట వీడియోని. సో ఇంకా వాళ్ళకి నా మీద కోపం ఉందండి. సో చాలామంది ఇంకా ఒక నాటకం ఆడారని మాత్రం క్లియర్గా అర్థమైందనమాట. అక్క నువ్వు చెప్పాక మేము జాయిన్ అయ్యాము, మాకు మంచి శాలరీ వస్తుంది అనేసి వాళ్ళ ప్లేసిప్లు పెట్టడము, తర్వాత ఇంకా నన్ను అలా అని ఇలా అని కన్విన్స్ చేసి అక్క నీ ఆడియన్స్కి ఉపయోగపడుతుంది అక్క, నీ ఫోన్లో చాలా బాగా మాట్లాడడము, సరే నిజంగా నా ఆడియన్స్కి ఉపయోగపడుతుందేమో అనుకుని నేను ఓకే చేసుకుని హోల్డ్లో పెట్టాను అనమాట. ఎందుకంటే నాకు ఒక భయం ఉండిపోతుందండి. ఆస్ట్రాలజీ ఒకటి, ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఒకటి, బెట్టింగ్ యాప్స్ ఒకటి, ఇంకా గేమింగ్ యాప్స్ ఒకటి నాకు భయము, ఎందుకంటే వన్స్ దీంట్లో పడ్డామనుకోండి ఇలాంటి ఊబిలోని మళ్ళీ పైకి అంత త్వరగా రాలేము. ఇలా నా వల్ల మీ ఎవరు మోసపోవద్దు అన్నదే నాదనమాట. ఇప్పుడు నేనైనా మీరైనా ఎవరైనా సరే ఒక రూపాయి సంపాదించుకోవాలి, ఇంట్లో ఫ్యామిలీని పిల్లల్ని చూసుకోవాలి, ఫైనాన్షియల్గా మనం స్టేబుల్ అవ్వాలనే చూస్తాం తప్పించి లాస్ అయిపోవాలి అని అనుకోం కదండి. అది నేనైనా ఒకటే మీరైనా ఒకటే, నా వల్ల ఎవరైనా లాస్ అయ్యారన్నది నాకు చాలా బాధను కలిగిస్తుంది. సో నేను అందుకనే హోల్డ్లో పెట్టాను. హోల్డ్లో పెట్టి నేనేదో నా వీడియో కోసము బడ్జెట్ వీడియో చేస్తే తినకి ఇంత కాలిందంటే మరి ఎలా ఉంటుంది? ఆ రోజు నేను ఊరుకోలేదండి. మాట మాట గట్టిగా ఆ పిల్ల అరుస్తాము నేను అరుస్తాము గట్టిగా అరుచుకున్నాము. గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు నేనేదో కంటెంట్ పెడుతుంటే మీకు నష్టం ఏంటంటే నువ్వు నీ కంటెంట్ నువ్వు ఒక సోద్దానివే అదే ఇదే అనేసి ఇష్టం వచ్చినట్టు తిట్టిందండి. అయితే ఆ అమ్మాయికి నేను నా మొబైల్ నెంబర్ ఇవ్వలేదు, మా ఆయనది ఇచ్చాను. ఆ వాయిస్ రికార్డులన్నీ మా ఆయన దాంట్లో ఉన్నాయి. నేను మీకు కుదిరితే ఇక్కడ ఆ అమ్మాయి పంపించిన playlist I mean play slip ఉంటుంది కదా, శాలరీ స్లిప్ అవి ఇక్కడ యాడ్ చేస్తాను. ఎందుకంటే నువ్వు కంటెంట్ కోసం వీడియోలో వ్యూస్ కోసం ఏదేదో చెప్తున్నావు, నువ్వు చెప్పేవన్నీ నిజాలు కాదని కొంతమంది అంటున్నారు. సో ఫైనల్గా నేను ఏం చెప్తున్నానంటేనండి, ఆ అమ్మాయి నా మీద ఏదో కోపం పెట్టుకుని నా త్రూ మిమ్మల్ని నన్ను మోసం చేస్తూ నా త్రూ మిమ్మల్ని కూడా మోసం చేయాలని మాత్రం చూసిందని క్లియర్గా అర్థమైంది. సో ఆ రోజు నుంచి నాకు రోజు ఎవరొకళ్ళు అడుగుతూనే ఉంటారండి, వర్క్ ఫ్రమ్ హోమ్కి జాబ్స్ ఉన్నాయి, మీ ఛానల్లో ఒక వీడియో పెట్టండి, ఒక వీడియో పెట్టండి, మీరు ఎంత అడిగినా మేము అమౌంట్ ఇస్తాము అనేసి అడుగుతారండి. సో వాళ్ళకి లాభం లేకపోతే నాకు అమౌంట్ ఇచ్చి వీడియోలు చేయించుకోరు కదండి. సో ఖచ్చితంగా వాళ్ళు మీ దగ్గర నుంచి అమౌంట్ లాగుతారు అనేసి నాకు అనిపించి నేను ఏది యాక్సెప్ట్ చేయట్లేదు. అండ్ మీరు కూడా ఒక్కటే గుర్తుంచుకోండి, మనము జాబ్ చేస్తున్నాము అంటే మనకి శాలరీ రావాలని చేస్తున్నాము అంతే తప్పించి మనము సేవ్ చేసుకున్న డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి మనము ఉద్యోగం సంపాదించుకునేది ఎప్పుడు కరెక్ట్ కాదు. ఏ ఉద్యోగమైనా సరే మనము కష్టపడాలి, వాళ్ళు మనకి శాలరీ ఇవ్వాలి, అంతే తప్పించి మనం దాచుకున్నది వాళ్ళు తీసేసుకుని మనకి ఉద్యోగం ఇవ్వడం అన్నది కరెక్ట్ కాదు. ఇలాంటి ఉద్యోగాల ట్రాప్లో అస్సలు పడొద్దు. నేనైతే నాకు తెలిసినంత వరకు మీకు నష్టం కలిగించేది ఏది నేను ప్రమోట్ చేయనండి. సో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు చాలా చీటింగ్ జరుగుతుంది, చాలామంది ఈజీ మనీకి అలవాటు పడిపోయారు అనమాట. సో మీరు మాత్రము ఏదైనా గుర్తుపెట్టుకోండి, కష్టపడితేనే వస్తుంది ఒక రూపాయి. మనం కష్టపడి సంపాదించింది మనకి హ్యాపీనెస్ని ఇస్తుంది. అండ్ మనం కష్టపడి సంపాదించుకున్నది మాత్రమే మనకి నిలుస్తుందండి. ఈజీగా వచ్చింది ఏది మనకి నిలవదనమాట. సో ఇదే విషయాన్ని అయితే మీకు చెప్పాలి అనుకున్నాను. నా త్రూ అంటే నన్ను మోసం చేస్తూ నా త్రూ మిమ్మల్ని కూడా మోసం చేయాలని అయితే చూశానని నాకు ఆ రోజు క్లియర్గా అర్థమైందనమాట. సో అందుకనేసి నేను అంత త్వరగా ఎవరిని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను. చాలామంది అండి
వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఉన్నాయి చెప్పండి, మీ ఛానల్లో చెప్పండి అంటారు. అలాగే నా వీడియో కామెంట్ సెక్షన్లో ఇలా ఇక్కడ ఉద్యోగాలు ఉన్నాయి మీరు జాయిన్ అవుతారా అని కామెంట్స్ పెడుతున్నారు. నేను అలాంటి కామెంట్స్ని కూడా చూసుకుని రిమూవ్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఎవరైనా ఇప్పుడు ఉద్యోగం చేయాలి ఉద్యోగం చేయాలన్న ఆలోచనలు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇలాంటి కామెంట్లు ఖచ్చితంగా తారసపడతాయి. అప్పుడు వెంటనే వాళ్ళ ఊబిలో చిక్కుకుంటారేమో అని భయమేసి నేను రిమూవ్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఈ విషయాన్ని చెప్తున్నానండి, చాలా జాగ్రత్తగా ఉండండి. జాబ్స్ కోసము ఆలోచించే వాళ్ళు తొందరపడి ఒక రూపాయి ఎవరికి ఇవ్వద్దు. వన్స్ మన చేతిలో జారిపోయినాయి అంటే డబ్బులు అవి మనకి తిరిగి రావన్నమాట. ఇక టైం అయితే నైట్ అయిపోతుందండి. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అయితే మా ఇంటికి డిన్నర్కి వస్తున్నారు. మా వారేమో మటన్ తీసుకొచ్చారన్నమాట. కరెంటు పోయింది, అలా చీకట్లోనే వంట అయితే పూర్తి చేసేసాను. అయితే 9 o'clock అవుతుందండి. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చారని చెప్పాను కదా, డిన్నర్ చేసేసి అయితే ఆయన వెళ్ళిపోయారనమాట. అంటే ఆయనకి బైక్ లేదు, మా హస్బెండ్ ఆయన ఆఫీస్ దగ్గర డ్రాప్ చేయడానికి వెళ్ళారు. ఇక నేను కూడా డిన్నర్ చేసేసాను. మను పాపం ఏమి తినలేదండి, బ్రెడ్ ఒకటే తిన్నది. గిన్నెలు కూడా తోమేశానండి. పని అయితే అయిపోయింది. 9 o'clock అవుతుంది ఇప్పుడు. పిల్లలు ఇంక నిద్ర వచ్చేస్తుందమ్మా నిద్ర వచ్చేస్తుందమ్మా అంటున్నారు. ఇంకా పిల్లల్ని పడుకోబెట్టేస్తాను. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. నాకు కొంచెము బాధగా అనిపిస్తుంది. నాకు రోజు మొత్తంలో ఎన్ని పనులు చేసుకున్నా పిల్లల్ని 1 గంట 2 గంటలు ప్రొడక్టివ్గా చదివిస్తే ఆ డే నాకు చాలా పీస్ఫుల్గా కంప్లీట్ అయినట్టు అనిపిస్తుందండి. అలాంటిది 4-5 డేస్ నుంచి పిల్లల్ని సరిగ్గా చదివించలేదు. మెయిన్ రీజన్ మనుకు బాగోట్లేదు కదా, షానుకేమో ఎగ్జామ్స్ ఉంటున్నాయి, ఇంకా నాకేమో మనుని చూసుకోవడం సరిపోతుంది. ఇంకా అలా అలాగా నేను పిల్లల్ని చదివించలేదనమాట. సో నాకు ఏంటో పిల్లల్ని కనీసము దానికి ఎగ్జామ్స్ ఉన్నాయా, దాని ఎగ్జామ్స్ సిలబస్ను కూడా నేను చదివించట్లేదండి. దానికి అదే ఏదో చదువుకుంటుంది, ఏదో ఎగ్జామ్ రాస్తుంది వస్తుంది అన్నట్టు అయిపోతుంది. ఇంకా మను కొంచెం ఈరోజు పర్వాలేదు అని అనుకున్నాను, మళ్ళీ ఫుల్ ఫీవర్ వచ్చేసిందండి మనుకి. మను కంప్లీట్గా క్యూర్ అయితే మళ్ళీ నేను ఒక ట్రాక్లో పడాలి. నాకు పిల్లల్ని చదివించట్లేదు అన్న గిల్ట్ చాలా ఎక్కువగా ఉంది. నాకు అదొక్కటే చాలా బాధ కలిగిస్తుంది అనమాట. ఈరోజంతా కూడా అదే ఆలోచన, పిల్లల్ని చాలా బాగా చదివించాలనుకున్నాను, కనీసం మళ్ళీ ఎగ్జామ్ సిలబస్ కూడా చదివించట్లేదు ఏంటి, ఎలా అయిపోయానేంటి అని అనిపిస్తుంది. ఇంట్రెస్ట్ రావట్లేదు ఒకటి, ఇంకా మనువుకి బాగోట్లేదు అదొకటి, ఇలా అనమాట. ఆ ఒక్క విషయమే కొంచెం బాధగా అనిపించింది. అలా మీకు ఏమైనా ఉంటాయా అంటే రోజు మొత్తంలో అయ్యో ఈరోజు ఈ పని చేయలేదు ఈ పని చేయలేదు అని పీక్కునేది ఏమన్నా ఉంటుందేమో కామెంట్ చేయండి. నాకైతే మాత్రము రోజు మొత్తంలో ఇంట్లో ఎన్ని పనులు చేసినా పిల్లల్ని అట్లీస్ట్ నాకు మనస్ఫూర్తిగా 10 నిమిషాలు ఫోన్ ఇవన్నీ దూరం పెట్టి ప్రశాంతంగా ఒక్క 10 నిమిషాలు చదివించుకుంటే నాకు ఆ డే చాలా సాటిస్ఫైడ్గా అవుతుందండి. అలాంటిది 4 డేస్ నుంచి నేను పిల్లల్ని అసలు పట్టించుకోలేదు, ఏమి చదివించలేదు నేను షానమ్మని. మనుకి ఎలాగో జ్వరం కదా, ఇంకా దాంతో అలా సరిపోయింది.
నాకు అది చాలా బాధగా అనిపిస్తుంది అండి. మీతో చెప్పాలి అనిపించి చెప్పాను. ఈ వ్లాగ్ నేను కూడా చాలా ఇన్యాక్టివ్ అయిపోయానేమో అని అనిపిస్తుంది. మళ్ళీ ఎప్పుడు నార్మల్ అవుతానో కూడా నాకు తెలియట్లేదు. I hope త్వరలోనే నేను మళ్ళీ అన్నీ నార్మల్ అయ్యి నేను ఏ విధంగా నా డే అన్నది కంప్లీట్ అవ్వాలనుకుంటున్నానో అలా కంప్లీట్ అయితే చాలు. సో ఇదండి రోజు వ్లాగ్. మళ్ళీ జుట్టు కోసం కామెంట్ చేయకండి. జుట్టు ఇలాగే లూజ్ అయిపోతుందండి. క్లిప్స్ పెట్టుకున్నానా తలనొప్పి మొదలైపోయింది అనమాట.
Good night.
ఇక ఇప్పుడు మనకి సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదండి, ఫిబ్రవరి వచ్చేస్తుంది రేపటి నుంచి. ఇంకా నాకు మీరు రెగ్యులర్గా వ్లాగ్స్లో వినేది తలనొప్పి అన్నమాట. మీరు రెగ్యులర్గా వింటారు. నాకు మార్నింగ్ లేవగానే తల పట్టేస్తుందండి. వెంటిలేషన్ లోపలికి వచ్చినా కూడా తట్టుకోలేను అనమాట. ఈ ఫోర్ హెడ్ పైన నాకు వెలుతురు పడిందంటే ఇందులో తలనొప్పి వస్తుంది. అందుకే ఎంతమంది తిడతారో నన్ను, పిచ్చిదానివా వీడియో స్టార్ట్ చేసినప్పుడు జడేసుకో అది ఇది అంటారండి. జడేసుకునే వస్తాను. ఇంకో చూసారా ఇలాగే ఉంటుంది నా జడ. క్లిప్స్ పెట్టుకోలేను. ఇంక ఇవేమో చిన్న చిన్న ముక్కలు పెరుగుతూ అలా వస్తుంది అనమాట. సో అది పడి వాళ్ళకి తెలుస్తుందండి. ఇంకా నేను అందరికీ ఇంకా రిప్లై ఇవ్వలేక వీడియోలో అయితే చెప్తున్నానండి. సో బాయ్ అండి. Thank you so much watching this video.
Good night. Good night.
Good night. మన తల్లి ఎలా ఉందో చెప్పు, నీకు ఎలా ఉందో చెప్పు.
బాగుంది, బాగుంది,
అందరూ నీకు ఎలా ఉంది అని అడుగుతున్నారు, చెప్పు ఎలా ఉంది నీకు?
బాగుంది.
నొప్పి తగ్గిందా?
నాకు తింటే వస్తుంది.
తింటే వస్తుందంటండి.
కాదు, నొక్కుతుంటే.
ఓకే, నొక్కుతుంటే వస్తుందా? సరే గుడ్ నైట్ చెప్పు అందరికి.
Good night.
Good night, sweet dreams, bye bye, bye bye.
Sweet dreams. Bye bye. Bye bye.